జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. మన మన ఫస్ట్ ఎపిసోడ్ చెప్పుకున్నాం వేదగణిత సారం. భారత ఇతిహాసాలు అధర్వణ వేదంలో వేదగణితం ఏ విధంగా ఉంది, దాని ద్వారా మనం లెక్కలు ఎలా చేయొచ్చు, యూనివర్సల్ లాంగ్వేజ్ అయినటువంటి మ్యాథమెటిక్స్ పిల్లలు సులభంగా ఎలా నేర్చుకోవచ్చు మనం చెప్పుకున్నాం ఫస్ట్ ఎపిసోడ్. ఇప్పుడు మీకు ఈరోజు ఈ క్లాస్లో సబ్ట్రాక్షన్ ఏ విధంగా ఎంత ఫాస్ట్గా చేయొచ్చు అనేది నేర్పిస్తాను. మీ పిల్లలకి, ప్రపంచంలో ఉన్న తెలుగు బిడ్డలందరూ కూడా ఆస్వాదించండి, పిల్లలకి నేర్పించండి. ఒక సింపుల్ టెక్నిక్ ద్వారా దీన్ని నేను మీ ముందు తీసుకొస్తున్నాను. ఒకసారి ఆలోచించండి. సింపుల్ వీడియో పది మందికి షేర్ చేయండి. పది మందికి మన విజ్ఞానం పంచినప్పుడే మన నలంద, తక్షశిల లాంటి విద్యా విశ్వవిద్యాలయాలు పోగొట్టుకున్నాం. ఈ తుర్కషుల దండయాత్రల వల్ల అవన్నీ తగలబెట్టేశారు. ఆ విజ్ఞానాన్ని రీసెర్చ్ చేసి పరిశోధన చేసి కొంతమంది గురువులు బయటికి తీస్తున్నారు. కాబట్టి మన భారతీయ గణితాన్ని మళ్ళీ మనం నేర్చుకుందాం. క్లాస్లోకి వెళ్దాం చూడండి. ఇప్పుడు మనకి గతంలో చెప్పాను జీరో, ఇక్కడ మనకి చూద్దాం. ఇక్కడ చూడండి number system zero one two three four five six seven eight nine. ఈ పది నెంబర్లు ఉంటాయి. ఈ పది నెంబర్లు గుర్తుపెట్టుకో. ఈరోజు మనము ఆపరేషన్స్ చెప్పాను గతంలో. ఏం చెప్పాను? స ఇది సంకలనం, వ్యవకలనం, గుణకారం, డివిజన్. ఈ ఈ మనకి ఈ విధంగా మనకి ఉంటాయి. ఓకే, దీన్ని ఏమంటారు? Addition, subtraction, multiplication and division. ఈరోజు మనకి పాయింట్ వన్ సంకలనం, రెండోది ఏంది వ్యవకలనం, మూడోది ఏంది గుణకారం, నాలుగోది ఏంది భాగాహారం. ఓకే, ఇప్పుడు మన క్లాస్లో నేను చెప్తున్నది ఏంటంటే వెరీ సింపుల్ టెక్నిక్, ఆలోచించండి. ఇప్పుడు ఫస్ట్ ఏదైనా ఒక నెంబర్ టెన్ తీసుకుందాం. ఈ టెన్లో మనం తర్వాత హండ్రెడ్ తీసుకుందాం, తర్వాత థౌజండ్ తీసుకుందాం, తర్వాత మనకి టెన్ థౌజండ్ టెన్ థౌజండ్ తీసుకుందాం. సో దీంట్లో నుంచి మనం ఒక నెంబర్ని తీసేయాలి, అంటే సింగిల్ డిజిట్. ఇక్కడ చూడండి one zero one two three four five six seven eight nine. ఈ పది నెంబర్లో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ సబ్ట్రాక్షన్ సింబల్ ఏంది? ఇక్కడ సంకలనం, వ్యవకలనం. తర్వాత సబ్ట్రాక్షన్లో మీ టేక్ ఎనీ నెంబర్ ఎలా తీసేయాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఒక ఫోర్ తీసుకుందాం.
ఇక్కడ ఆన్సర్ ఎలా రావచ్చు? ఇక్కడ చూడండి, సింపుల్గా ఇక్కడ ఒకటి ఉంది కాబట్టి ఒకటికి ముందుండే నెంబర్ ఏంది? జీరో రాయండి. ఒకటికి ముందుండే నెంబర్ ఏంటి? ఒకటికి ముందుండే నెంబరు. తర్వాత లాస్ట్ నెంబరు టెన్లో ఫోర్ తీస్తే టెన్లో ఫోర్ తీస్తే సిక్స్, ఆన్సర్ సింపుల్గా వచ్చేసింది. రెండోది, ఇట్లా మీరు కొన్ని లెక్కల ప్రాబ్లం చేసుకోండి. టెన్ ఇక్కడ మైనస్ సిక్స్, నేనేం చెప్పాను, ఎలా చెప్తున్నా? ఇక్కడ చూడండి, ఒకటికి ముందున్న నెంబర్ జీరో రాయండి. ఓకే, దాని తర్వాత ఈ పదిలో ఆరు తీస్తే ఫోరు, ఆన్సర్ అయిపోయింది. నెక్స్ట్ హండ్రెడ్, హండ్రెడ్ అంటే ఇక్కడ రెండు జీరోలు ఉన్నాయి. దీంట్లో మీ ఇష్టం వచ్చిన నెంబరు ఎలా తీయాలో తెలుసుకుందాం, ఎలా తీయాలో తెలుసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ ముందు అప్లై టు సింగిల్ డిజిట్, ఇక్కడ సెవెన్ అప్లై చేశా, సబ్ట్రాక్ట్ సెవెన్, సెవెన్ దీంట్లో తీసేయాలి. ముందు నేనేం చెప్పానంటే ఇక్కడ ఒకటి ఉంది, ఒకటికి ముందేముంది? జీరో, జీరో పెట్టండి. నెక్స్ట్ ఇక్కడ జీరో ఉంది కదా, ఈ జీరో ఇక్కడ జీరో ఉంది కాబట్టి ఇక్కడ తొమ్మిది ఇక్కడ తొమ్మిదిలో తీసేయండి. తొమ్మిదిలో ఇక్కడ ఏం లేదు కదా, సున్నా పెట్టండి. తొమ్మిదిలో సున్నా పోతే ఎంత వద్ది? తొమ్మిది వద్ది. లాస్ట్ జీరోలో పదిలో మూ ఏడు తీస్తే మూడు, నైంటీ త్రీ. ఇప్పుడు రెండు మూడు లెక్కలు చేస్తే మీకు అర్థమైపోద్ది. ఇప్పుడు చూడండి, హండ్రెడ్, ఇప్పుడు సింగిల్ డిజిట్ చేశా, డబల్ డిజిట్ మీకు ఇష్టం వచ్చిన నెంబర్ తీసుకోండి, ఐదు ఆరు తీసుకుంటుండ, సబ్ట్రాక్షన్ ఐదు ఆరు. ఓకే, ఇప్పుడు చూడండి నేనేం చెప్పాను, ఒకటి ఉంది, ఒకటికి ముందుండేది ఏంది? జీరో. ఓకే, అయిపోయింది. ఇప్పుడు ఈ జీరో నైన్లో నుంచి ఫైవ్ తీసేయండి, ఫోర్. ఓకే, ఇప్పుడు లాస్ట్ పదిలో తీసేయండి, పదిలో నుంచి ఆరు పోతే నాలుగు, ఆన్సర్. నెక్స్ట్ అగైన్ ఇప్పుడు ఈ ప్రాబ్లం చూడండి, థౌజండ్ ఉంది ఇక్కడ. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే సింగిల్ డిజిట్ తీసేద్దాం. సింగిల్ డిజిట్ ఏంటి? ఎయిట్ పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి లెక్క ఎలా వస్తుంది. నేనేం చెప్పాను, ఇక్కడ ఒకటి ఉంది, ఒకటికి ముందుండే నెంబర్ ఏముంది? జీరో. ఈ తొమ్మిదిలో నుంచి ఇక్కడ లాస్ట్ ఇక్కడ ఈ తొమ్మిదిలో ఇక్కడ సున్నా పెట్టండి, ఇక్కడ సున్నా పెట్టండి, ఇక్కడ కూడా జీరో పెట్టుకో, నష్టమేముంది? తొమ్మిదిలో సున్నా పోతే తొమ్మిది, తొమ్మిదిలో సున్నా పోతే తొమ్మిది, ఇక్కడ ఏంది లాస్ట్ టెన్లో ఎయిట్ పోతే two, nine ninety two answer. ఇప్పుడు చూద్దాం, మళ్ళీ ఇంకో థౌజండ్ తీసుకున్నా. ఓకే, ఈ థౌజండ్లో డబల్ డిజిట్ మీకు ఇచ్చిన నెంబర్, మీకు నచ్చిన నెంబర్ డబల్ డిజిట్ తీసుకోండి. సబ్ట్రాక్షన్ సెవెంటీ ఎయిట్ రాసాం. సో ముందు ఏమి నెంబర్ లేని కాడ సున్నాలు పెట్టేసేయండి, సింపుల్గా జీరోలు పెట్టండి. ఇప్పుడు గీత గీయండి, చూడండి ఇప్పుడు ఒకటికి ముందు ఏం నెంబర్ ఉంది? జీరో. ఓకే, జీరో వేసేసేయండి. తర్వాత నైన్లో నైన్లో జీరో పోతే నైను. ఓకే, నైన్లో సెవెన్ సబ్ట్రాక్ట్ చేయండి, టూ. లాస్ట్ టెన్, టెన్లో ఎయిట్ పోతే టూ, ఆన్సర్.
ఓ అండర్స్టాండ్. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఇంకో ప్రాబ్లం వేసి చూపిస్తాను నేను. ఇట్లా మీరు చేసుకుంటూ పోతే ఇంకో ప్రాబ్లం వేసి చూపిస్తాను. ఇక్కడ మీరు చూడండి, థౌజండ్ తీసుకోండి. ఈసారి ట్రిపుల్ డిజిట్ తీసుకోండి, subtraction triple digit seven eight nine తీయండి. ఎలా వస్తుంది ఆన్సర్ చూడండి. ఒకటికి ముందేముంది? జీరో ఉంది, జీరో రాసేయండి. నైన్లో సెవెన్ పోతే ఎంత? టూ. ఓకే, తర్వాత నైన్లో ఎయిట్ తీసేయండి, వన్. లాస్ట్ టెన్లో తీసేయండి, లాస్ట్ జీరోలో వన్. ఆన్సర్ అయిపోయింది. వెరీ సింపుల్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు టెన్ థౌజండ్ తీసుకోండి. టెన్ థౌజండ్ ఇప్పుడు సింగిల్ డిజిట్ మీకు నచ్చిన నెంబర్ సెవెన్ వేయండి. ముందు జీరోలు పెట్టేసేయండి అన్నీ. ఇక్కడ సబ్ట్రాక్షన్ సింబల్ వేయండి. ఒకటికి ముందేముంది? జీరో. ఓకే, ఇక్కడ నైన్లో జీరో తీస్తే నైను. ఓకే, ఇక్కడ నైన్లో జీరో తీస్తే నైను, నైన్లో జీరో తీసేస్తే నైను, లాస్ట్ టెన్లో తీసేయండి, టెన్లో సెవెన్ తీసేస్తే త్రీ, ఆన్సర్ అయిపోయింది. అట్లా పిల్లలకి ఇప్పుడు మళ్ళీ టెన్ థౌజండ్ వేసాను ఇక్కడ. ఈసారి డబల్ డిజిట్ తీసుకోండి, టేక్ నెంబర్ మనం తయారు చేసుకుంటాం. సెవెంటీ ఎయిట్ వేసాను ఇక్కడ, సబ్ట్రాక్ట్ చేసాం, ముందున్న జీరో పెట్టండి. ఇప్పుడు చూడండి ఎలా వస్తుంది. ఇక్కడ ఏంది, వన్కి బిఫోర్ ఏముంది? జీరో. ఓకే, ఇక్కడ జీరో ఉంది, జీరో తర్వాత జీరో తీస్తే నైను, ఇక్కడ చూడండి నైను, ఇక్కడ నైన్లో తీస్తే సెవెన్ తీస్తే టూ, లాస్ట్ టెన్లో తీసేయండి two, answer. That is the answer. ఈ విధంగా మనకు లక్ష, రెండు లక్షలు, పది లక్షలు, కోట్లు కూడా పైన సున్నాలు ఉన్నప్పుడు ఈ విధంగా తీసేయటం అనేది పిల్లలకి నేర్పిస్తే ఈజీగా ఉంటుంది మ్యాథమెటిక్స్. ఇది మనకి చెప్తుంది. సరే, ఇప్పుడు నీకు ఒకటి ఉంది సార్, ఒక ten twenty hundred thousand ten thousand one lakh అలా తీసుకున్నారు. ఇక్కడ టూ త్రీ ఫోర్ ఉంటే ఏంది, అది కూడా ఒక నాలుగు ప్రాబ్లమ్స్ చెప్తాను మీకు. చూడండి, చేసి చూపిస్తాను. Take another lesson. ఇక్కడ twenty, thirty, forty, fifty, sixty ఇలా అండ్ సో ఆన్ రాసుకుంటాం. ఇక్కడ చూడండి, any kind of number subtraction చేయాలి మనం. ఏదైనా మీ ఇష్టం వచ్చిన సింగిల్ డిజిట్ నెంబర్ తీసుకోండి. సింగిల్ డిజిట్ తీసుకున్న ఇబ్బంది లేదు, ఇక్కడ సింగిల్ డిజిట్ తీసుకోండి. ఇక్కడ ఎయిట్ సబ్ట్రాక్ట్ చేయాలి. ఆన్సర్ ఏంటి? ఇక్కడ టూకి ముందేముంది? టూకి ముందు ఒకటి ఉంది, ఒకటి వేసేయండి. ఓకే, లాస్ట్ పదిలో ఎనిమిది తీస్తే రెండు, ఆన్సర్. ఇక్కడ చూడండి, నీకు ఇష్టం వచ్చిన నెంబరు సబ్ట్రాక్ట్ సిక్స్ తీయాలి అనుకున్నారనుకోండి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం చూడండి, ఇక్కడ ఏముంది నెంబర్ ఎంత ఉంది? త్రీ ఉంది. త్రీకి ముందు ఏముంది? టూ ఉంది, టూ వేసేయండి. టెన్లో సిక్స్ తీస్తే ఫోర్, ఆన్సర్. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఒక ఎయిట్ తీసేయండి. సరే, ఎయిట్ కాకపోతే మనకి ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఏదో ఒక నెంబర్ తీసుకోండి.
ఇక్కడ చూడండి నలభై ఫార్టీ, ఫార్టీలో ఒక ఫోర్ తీసేద్దాం, ఏమద్దు చూడండి. ఫోర్ సబ్ట్రాక్ట్ చేసే చేసేటప్పుడు ఫోర్కి ముందు బిఫోర్ నెంబర్ ఏముంది, త్రీ రాయండి. టెన్లో ఫోర్ పోతే సిక్స్ ఆన్సర్. నెక్స్ట్ అగైన్ చూడండి, ఇక్కడ సబ్ట్రాక్షన్ సెవెన్ చేద్దాం, సబ్ట్రాక్షన్ సెవెన్ చేద్దాం, ఏమొస్తుంది చూడండి. ఫైవ్కి బిఫోర్ ఫోర్, టెన్లో సెవెన్ తీస్తే త్రీ ఆన్సర్. తర్వాత సిక్స్టీ, సిక్స్టీలో మీరు సబ్ట్రాక్షన్ నైన్ అనుకోండి. ఇక్కడ చూడండి, ఫైవ్కి సిక్స్కి బిఫోర్ నెంబర్ ఫైవ్, ఓకే వన్, అంటే టెన్లో నైన్ తీస్తే వన్ ఆన్సర్. ఇట్లా మనకి ఈ విధంగా మనం చేసుకునేదానికి వీలైపోతుంది. సరే, ఇప్పుడు మనం సింగిల్ డిజిట్ అలా చెప్పాం. నెక్స్ట్ డబుల్ డిజిట్ పరిస్థితి. ఈ నెంబర్లో డబుల్ డిజిట్ పరిస్థితి కూడా ఉంటుంది కదా, అది కూడా ఆలోచిద్దాం మనం. డబుల్ డిజిట్ని ఎలా తీసేయాలనేది అది కూడా మనం నేర్చుకోవాలంటే ఎలా ముందుకు పోవాలనేది ముందు మనకు తెలిసి ఉండాలి. అది తెలియలేదు అనుకోండి మనం ఏం చేయలేం. ఇప్పుడు దీంట్లోనే దీంట్లోనే మీరు చూడండి, ఇక్కడ two hundred, three hundred, four hundred, five hundred, six hundred. Okay, దీన్ని సబ్ట్రాక్ట్ చేద్దాం. ఎనీ కైండ్ ఆఫ్ నెంబర్ మీకు నచ్చింది తీసుకోండి. సింగిల్ డిజిట్ తీసుకోవచ్చు, డబల్ డిజిట్ తీసుకోవచ్చు, ట్రిపుల్ డిజిట్ ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇక్కడ ఫైవ్ తీసేద్దాం. ఏం చెప్పాను దీంట్లో? టూకి బిఫోర్ ఉండే నెంబర్ ఒకటి, నైన్లో నుంచి జీరో తీసేస్తే నైన్, నైన్ లాస్ట్ టెన్లో తీసేయండి ఫైవ్ ఆన్సర్ అయిపోయిందా? అంటే సేమ్ టైం ఇక్కడ ఎయిట్ సబ్ట్రాక్ట్ చేయండి, ఎయిట్ని సబ్ట్రాక్ట్ చేయండి, ఏమవుతుంది? త్రీకి బిఫోర్ నెంబర్ టూ, ఇక్కడ జీరో పెట్టండి నైన్ వస్తుంది. ఇక్కడ టెన్లో ఎయిట్ తీస్తే టూ వస్తుంది. తర్వాత చూడండి ఇక్కడ సబ్ట్రాక్షన్ సెవెన్ చేయండి. సెవెన్ చేస్తే ఏమవుతుంది మనకి? ఇక్కడ ఫోర్కి బిఫోర్ నెంబర్ త్రీ, నైన్లో జీరో పోతే నైన్, ఇక్కడ లాస్ట్లో టెన్లో సెవెన్ తీస్తే త్రీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ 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 చూసుకోండి మీరు, ఇక్కడ సబ్ట్రాక్షన్ చేద్దాం, ఫోర్ చేద్దాం. ఫోర్ సబ్ట్రాక్షన్ చేస్తే ఏమవుతుంది? ఫైవ్కి బిఫోర్ నెంబర్ ఫోరు, నైన్, నైన్లో జీరో తీస్తే నైన్, ఇక్కడ లాస్ట్ టెన్లో తీసేయమని చెప్పి నేను టెన్ టెన్ టెన్లో ఫోర్ పోతే సిక్స్. ఓకే అయిపోయింది ఆన్సర్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీరు తీసుకోండి, సబ్ట్రాక్షన్ మైనస్ ఎనిమిది చేయండి. ఫైవ్కి బిఫోర్ నెంబర్ ఫైవ్, సిక్స్కి బిఫోర్ నెంబర్ ఫైవ్, ఇక్కడ నైన్, ఇక్కడ లాస్ట్లో టెన్, టెన్లో టూ ఇస్తే టూ ఆన్సర్.
అర్థమవుతుందా? ఇట్లా ఈజీగా మనకి మ్యాథమెటిక్స్ పిల్లలకి నేర్పించాలి. నేను అంటుండేది ఏంటంటే ఈ విధంగా మనం చేస్తున్నప్పుడు పిల్లలకి సునాయాసంగా మ్యాథమెటిక్స్ వస్తాయి. ఈరోజు మనం ఈ క్లాస్లో నేను చెప్పింది ఏంటంటే మీ అందరికి కూడా తెలుసుకోవాల్సింది, మనకి పురాణ మేధావులు మనకు పెద్దోళ్ళు చెప్పిన లెక్కల్ని చేసుకుంటే మనకు అర్థమవుద్ది. ఇప్పుడు సపోజ్ చూద్దాం, ఇక్కడ మనకి ఒకటి చూద్దాం, త్రీ థౌజండ్ దీనికి సబ్ట్రాక్ట్ చేయాలి. ఒక నెంబర్ తీస్తున్నా, one nine nine eight subtract చేయాలి. ఈ నెంబర్ సబ్ట్రాక్ట్ చేయాలి. ఏం చేయాలి, ఎలా తీసేయాలి, how it is possible? మీకు నేనేం చెప్పాను, త్రీకి బిఫోర్ నెంబర్ టూ, టూలో నుంచి వన్ తీసేయండి. ఇప్పుడు ఇక్కడ వస్తుంది లింకు, టూలో నుంచి వన్ తీస్తే వన్. ఓకే, మీకు పైన నైన్లోంచి నైన్ పోతే జీరో, నైన్లోంచి నైన్ సబ్ట్రాక్ట్ చేస్తే జీరో, లాస్ట్ టెన్లో తీయండి, టెన్లో తీయండి టూ, ఆన్సర్. అర్థమైపోయిందా? నెక్స్ట్ అగైన్ చూడండి, ఇక్కడ ఫోర్ థౌజండ్ తీసుకోండి, ఏదో ఒక నెంబర్ రాయండి, టూ ఎయిట్ నైన్ ఎయిట్. ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేయాలి. నేనేం చెప్పాను ఈ మెథడాలజీలో మీకు, ఫోర్, ఫోర్కి బిఫోర్ నెంబర్ త్రీ, త్రీలో టూ పోతే వన్. ఓకే, నైన్లో నుంచి ఈ నైన్లో నుంచి ఎయిట్ తీసేస్తే వన్, నైన్కి నైన్ పోతే జీరో, లాస్ట్ టెన్, టెన్లో నుంచి ఎయిట్ తీసేస్తే టూ, ఆన్సర్. ఇలా మనము ఇలా మనం చేస్తున్నప్పుడు పిల్లలకి సునాయాసమైనటువంటి మ్యాథమెటిక్స్ మనం అందించిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు చూడండి, సపోజ్ మనం టేక్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఓకే, ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేయాలి. ఇంత పెద్ద నెంబర్ని మనం సబ్ట్రాక్షన్ చేయాలి. ఒక సింగిల్ డిజిట్, ఒక డబల్ డిజిట్, లేకపోతే six seven eight, six seven eight subtract చేయాలి. ఇప్పుడు ఇక్కడ జీరోలు పెట్టేసేయండి, అన్నీ సింపుల్గా జీరోలు పెట్టేయండి. ఓకే, ఇప్పుడు మనం సబ్ట్రాక్ట్ చేస్తాం. చూడండి, ఒకటికి బిఫోర్ నెంబర్ ఏంది, జీరో. ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ ఏంది నైన్, నైన్ అనుకోండి, నైన్ అనుకోండి, ఇది నైన్ అవుద్ది, ఇది నైన్, ఇక్కడ ఇది నైన్, ఇది నైన్, ఇది నైన్, ఇది టెన్. చూడండి, నైన్లో సబ్ట్రాక్ట్ చేయండి, nine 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 nine, ఇక్కడ నైన్, నైన్లో సిక్స్ సబ్ట్రాక్ట్ చేస్తే త్రీ, తర్వాత నైన్లో సెవెన్ సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత అవుతుంది? టూ. లాస్ట్ టెన్లో తీసేస్తే two. This is the answer, the power of Vedic maths. కాబట్టి నేను ప్రజలందరికీ చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ప్రపంచంలో ఉన్న తెలుగు బిడ్డలందరికీ ఈ జ్ఞానాన్ని అందించాలన్న ఉద్దేశంతో నేను ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేశాను. ఎపిసోడ్ వన్ చెప్పాను, ఇది ఎపిసోడ్ టూ. అలా మన పిల్లలకి ఈ విధమైనటువంటి మ్యాథమెటిక్స్ని అందించాలన్న కృత సంకల్పంతో అందరు ఆదరించండి. దీన్ని నా నేను నేర్చుకున్న మా గురువుల దగ్గర విజ్ఞానాన్ని పది మందికి పంచాలన్న సదుద్దేశంతో ఎపిసోడ్ చేసిన ఆశీర్వదించండి, నేర్చుకోండి. నాకు తెలిసిన విజ్ఞానాన్ని బాహ్య ప్రపంచాన్ని పంచాలన్న సదుద్దేశంతోనే ఈ వేద గణిత సారాన్ని స్టార్ట్ చేశాను. ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. మరో క్లాసులో మళ్ళీ కలుద్దాం. జై హింద్.